సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం వారిది. గెలుపు ఓటములకు సంబంధం లేకుండా జనాలతో కలిసే ఉన్నారు. ముద్ర‌గ‌డ ప‌ద్మ‌నాభం ఈ పేరు తెలియని వారే ఉండరు. కాపు ఉద్యమ నాయకుడు, మాజీ మంత్రి, 4 సార్లు ఎమ్మెల్యే, ఎంపీగా చేసిన అనుభవం ఆయన సొంతం. ఏనాటి నుంచో ఉన్న మా రిజర్వేషన్లు మాకు కల్పించాలని కాపు రిజర్వేషన్ల కోసం ఉద్యమం, పోరాటం చేసిన వ్యక్తి ముద్రగడ. పదవుల కోసం ఏనాడు పాకులాడలేదు. కాపుల అభ్యున్నతి కోసం పోరాటం చేస్తున్నారాయన. తాజాగా ఆయన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తూర్పుగోదావరి జిల్లాలో అలాగే కాకినాడ సెగ్మెంట్లో ఆయన క్రియాశీలకంగా పనిచేయనున్నారు. ఉద్యమ కెరటం, కాపు ఉద్యమ నాయకుడు, వైసీపీ నేత ముద్ర‌గ‌డ ప‌ద్మ‌నాభం గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. ముద్ర‌గ‌డ ప‌ద్మ‌నాభం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలో జన్మించారు. ఆయన తాతయ్య పద్మనాభం మున్సబుగా పనిచేశారు. ముద్రగడ తండ్రి వీరరాఘవరావు ప్రత్తిపాడు శాసనసభ్యుడిగా 1962-67 ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలోని నిరుపేద దళితులకు ఆయన అభిమాన నాయకుడు. ఆయన జీవితకాలమంతా నిరుపేదలకు ఏదో ఓ మేరకు సహాయం చేస్తూనే ఉన్నారు. మాజీ భారత రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డికి అభిమాన పాత్రుడైన ముద్రగడ వీరరాఘవరావు 1977లో మరణించారు. నీలం సంజీవరెడ్డి గారి సూచన మేరకు 78లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం జనతా పార్టీ అభ్యర్థిగా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. గిరిజనులు, నిరుపేద బీసీలు పద్మనాభంలో ఆయన తండ్రిని చూసుకున్నారనే చెప్పాలి. ఆ విధంగా మొదలైన తన రాజకీయ ప్రస్థానంలో ముద్రగడ పద్మనాభం 4 సార్లు శాసనసభ సభ్యుడిగా, ఒకసారి ఎంపీగా, 2 సార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేశారు. 1978 నుంచి 1989 వరకు 4 సార్లు ప్రత్తిపాడు నుంచి ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా కూడా పనిచేశారు. 1995లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం ఓటమి పాలయ్యారు. రాజకీయ నిర్వేదానికి లోనే జన్మలో ప్రత్తిపాడు నుంచి పోటీ చేయనని ప్రకటించారు. 1999, 2004 ఎన్నికల్లో కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఒకసారి గెలిచి మరోసారి ఓటమి పాలయ్యారు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన్ను పిలిచి ప్రత్తిపాడు నుంచి పోటీ చేయాలని అడిగారు. కానీ ఆయన ప్రత్తిపాడు నుంచి కాకుండా కాపు ఓటర్లు అధికంగా ఉన్న పిఠాపురం నుంచి పోటీ చేశారు. 2009లో పిఠాపురం నుంచి పోటీ చేశారు. కానీ ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి వంగా గీత ఇక్కడ గెలుపొందారు. 2014లో స్వతంత్ర అభ్యర్థిగా ప్రత్తిపాడు నుంచి పోటీ చేశారు. కానీ మళ్లీ ఓడిపోయారు. ఓటమి పొంది ప్రశాంతంగా ఉన్న పద్మనాభం కాపు ఉద్యమాన్ని మళ్లీ తన భుజాలపై వేసుకున్నారు. ఇలా కాపు ఉద్యమం మొదలుపెట్టారు. 2019లో దొరబాబు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే అసలు కాపు ఉద్యమం ఏమిటి, కాపుల కోసం ఆయన ఎలాంటి త్యాగాలు చేశారు, ఈ ఉద్యమం ఎలా మొదలైందనేది వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. 1915 నాటి నుంచి, అంటే బ్రిటిష్ కాలం నుంచి 1956 ఏపీ రాష్ట్రం ఏర్పడే వరకు కాపులకి రిజర్వేషన్లు ఉన్నాయి. 1956 తర్వాత అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి కాపులని బీసీ జాబితా నుంచి తొలగించారు.
1961లో సీఎం దామోదరం సంజీవయ్య అప్పటి పరిస్థితులు అర్థం చేసుకుని రాష్ట్రంలో కాపులు, ఒంటరి, తెలగ, బలిజలను జీవో నెంబర్ 3250 దీన్ని తీసుకువచ్చి తిరిగి వారిని బీసీ జాబితాలో చేర్చారు. ఇలా 5 సంవత్సరాలు ఈ నిర్ణయం బాగానే కొనసాగింది. 1966లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ కాపుల రిజర్వేషన్లు రద్దు చేసింది. బ్రిటిష్ కాలం నుంచి ఉన్న మా రిజర్వేషన్లు తమకు ఇవ్వాలని కోరుతూ మళ్లీ కాపులు డిమాండ్ చేశారు. ఆనాడు తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంలో ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి సభ జరిగింది. ఆ సభలో కాపులు అందరూ నల్ల జెండాలు చూపించి తమ రిజర్వేషన్లు తమకు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమయంలో పోలీసులు వారిపై లాఠీచార్జ్ చేశారు. ఈ విషయం తెలియడంతో వెంటనే తన అనుచరులతో ముద్ర‌గడ ప‌ద్మ‌నాభం అక్కడికి చేరుకుని వారికి సంఘీభావం తెలిపారు. అంతేకాదు, ఇక్కడి నుంచి ఉద్యమం ప్రారంభించారాయన. కాపులు అందరితో కలిసి తొలిసారి రావులపాలెంలో భారీ సభ పెట్టారు. ఈ సమయంలో కాపుల కోసం, తమ రిజర్వేషన్ల కోసం తన పదవికి రాజీనామా చేస్తున్నానని సంచలన ప్రకటన చేశారు. ఇది పెను సంచలనమైంది. కాపు జాతి కోసం తక్షణమే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు ముద్రగడ. ఈ సమయంలో చాలామంది కాపులు పదవుల్లో ఉన్నా కేవలం ముద్రగడ ఒక్కరు మాత్రమే తన పదవిని వదులుకున్నారు. 1993లో కాపు ఉద్యమానికి నాయకత్వం వహించి ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లారు ముద్రగడ. మొదటి విడతలో రైలు రోకో, రాస్తారోకో చేపట్టారు. ఇవి సక్సెస్ అయ్యాయి. రెండో విడతలో తన సొంత గ్రామం కిర్లంపూడి నుంచి తిరుపతి వరకు సైకిల్ యాత్ర చేశారు. కాపుల్లో చైతన్యం తీసుకువచ్చారు ఈ సైకిల్ యాత్రతో ముద్రగడ. సైకిల్పై యాత్ర చేస్తూ ప్రభుత్వంపై రిజర్వేషన్ల కోసం ఒత్తిడి పెంచారు. అయినా ఆనాటి సర్కార్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో కాపుల్ని బీసీలో చేర్చే విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేస్తోందని గ్రహించారు ముద్రగడ. 1994 జూలై 1న కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులాల వారికి రిజర్వేషన్లు కల్పించాలని ఆయన సతీమణి పద్మావతితో కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేశారు ముద్రగడ. ముద్రగడ దంపతుల ఆరోగ్యం క్షీణిస్తోందని తెలుసుకున్న నాటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి వెంటనే అలర్ట్ అయ్యారు. అక్కడ శాంతి భద్రతల సమస్యలు రాకూడదని గ్రహించి వెంటనే తమ పార్టీ తరపున ఆనాడు రోసయ్యను, రఘువీరారెడ్డిని కిర్లంపూడి ఆయన నివాసానికి చర్చల కోసం పంపించారు. ఆ సమయంలో ముద్రగడ డిమాండ్లు అన్నీ విన్నారు. వాటికి ఒకే చెప్పారు. ఆయన డిమాండ్ ప్రకారం కోట్ల ప్రభుత్వం కాపుల్ని బీసీలో చేరుస్తున్నట్టు ప్రకటన ఇచ్చింది. అంతేకాదు, వెనువెంటనే ఆగస్టు 25, 1994న జీవో కూడా విడుదల చేశారు. కాపులను బీసీలో చేరుస్తూ వారిని ఏ కేటగిరీలో చేర్చాలి, అలాగే వారికి ఎంత శాతం రిజర్వేషన్లు కేటాయించాలని ఒక నివేదిక ఇవ్వాలని పుట్టుస్వామి కమిషన్ ఏర్పాటు చేశారు ఆనాటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి. అంతేకాదు, దీనికి కాలపరిమితి కూడా విధించి పలానా సమయానికి రిపోర్ట్ ఇవ్వాలని తెలియజేశారు. దీంతో మళ్ళీ కాపులకు రిజర్వేషన్లు వచ్చాయి. అయితే రాజకీయంగా కొందరు బీసీ నేతలతో ఈ జీవో చెల్లదని కోర్టులో కేసు వేయించారు. కానీ జీవో చెల్లుతుందని జస్టిస్ రోహిణి సారథ్యంలోని బెంచ్ తీర్పునిచ్చింది. ఆ తర్వాత 1994లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. అక్కడి నుంచి కాపు రిజర్వేషన్ల అంశం అనే మాటే వినిపించలేదు. కాంగ్రెస్ వేసిన పుట్టుస్వామి కమిషన్ రిపోర్టును కూడా తెప్పించలేదు చంద్రబాబు.
అలాగే టీడీపీ ప్రభుత్వం దాన్ని వదిలేసింది. 1994 నుంచి 2004 వరకు టీడీపీ అధికారంలో ఉంది. ఈ సమయంలో ఆ రిపోర్టు మాటే అస్సలు వినిపించలేదు. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనని కాపులందరూ కలిసి డిమాండ్ చేయడంతో 2006లో మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం సుబ్రహ్మణ్య కమిటీని నియమించింది. ఇక సర్వే కూడా పూర్తి కాలేదు. తర్వాత వైఎస్ మరణంతో ఈ విషయం కాస్త పక్కకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత రాష్ట్ర విభజన జరిగిపోయింది. ఏపీ కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. చంద్రబాబు ఎన్నికల సమయంలో కాపులను బీసీల్లో ఖచ్చితంగా చేరుస్తామని, గెలిచిన 6 నెలల్లో ఈ ప్రాసెస్ పూర్తి చేస్తామన్నారు. అంతేకాకుండా కాపులకి 1000 కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. మెజారిటీ కాపులు అందరూ టీడీపీకి ఓటు వేశారు ఆ ఎన్నికల్లో. చంద్రబాబు 2014 ఎన్నికల్లో గెలిచారు. కానీ 20 నెలలైనా కాపుల రిజర్వేషన్ అంశం పట్టించుకోలేదు. కాపులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని చంద్రబాబుకి పదే పదే లేఖలు రాశారు ముద్రగడ పద్మనాభం. అయినా ఎలాంటి హామీ రాకపోవడంతో ముద్రగడ పద్మనాభం పిలుపు మేరకు కాపులను బీసీలో చేర్చాలన్న నినాదంతో 2016 జనవరి 31న తునిలోని కాపులతో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ బహిరంగ సభలో లక్షలాది మంది కాపులు పాల్గొన్నారు. ఇప్పుడే ప్రత్యక్ష ఉద్యమానికి దిగుదామంటూ సభకు వచ్చిన వారిని రోడ్లు, రైలు రోకోలకు పిలుపునిచ్చారు ముద్రగడ పద్మనాభం. బహిరంగ సభ నుంచి రైలు పట్టాలపైకి వెళ్దాం రండి అంటూ ఆయన పిలుపు ఇవ్వడంతో సభకు వచ్చిన వేలాది మంది హైవేలు, రైల్వే ట్రాకులు దిగ్బంధించడానికి ప్రయత్నించారు. ఎంతో విధ్వంసం జరిగింది. విశాఖ వైపు వెళ్తున్న రత్నాచల్ ఎక్స్ప్రెస్పై దాడి చేశారు. పక్కా ప్రణాళిక ప్రకారం పెట్రోల్ తీసుకువచ్చి తగలబెట్టారన్న ఆరోపణలు ఆనాడు వచ్చాయి. ఈ ఘటనకు సంబంధించి అదే సమయంలో పలు ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు దహనమయ్యాయి. తుని రైల్వే స్టేషన్లో నిలిచి ఉన్న రత్నాచల్ ఎక్స్ప్రెస్ పలు బోగీలు దగ్ధమయ్యాయి. ఆ తర్వాత పలువురు కాపులపై కేసులు కూడా పెట్టారు. ఆ తర్వాత ముద్రగడ దంపతులు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. దీంతో ప్రభుత్వం మంత్రులను పంపించింది నివాసానికి. ముద్రగడ కాపు జాతి కోసం చేస్తున్న డిమాండ్లు నెరవేరుస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. ముద్రగడ దీక్షను విరమించారు. ముద్రగడ పద్మనాభం ఒత్తిడితో చంద్రబాబు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇవ్వడం జరిగింది. కాపు కార్పొరేషన్ అంశానికి సంబంధించి జస్టిస్ మంజునాథ్ కమిషన్ వేయడం జరిగింది. ఆ తర్వాత ముద్రగడ చేసిన పనికి ఎన్నో ఆటంకాలు సృష్టించారు. చెలో అమరావతికి పాదయాత్రకు బయలుదేరితే ఇంట్లోనే నెల రోజులు గృహ నిర్బంధం చేశారు ముద్రగడని. ముద్రగడ తన పాదయాత్ర వాయిదా వేయకుండా చంద్రబాబు కాకినాడలో ఉంటే కిర్లంపూడి నుంచి పాదయాత్ర ప్రారంభించారు. కాపులను బీసీల్లో చేర్చకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ముద్రగడ చంద్రబాబు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. టీడీపీ ప్రభుత్వం మంజునాథ్ కమిషన్ రిపోర్ట్ తెప్పించుకుంది. బీసీల్లో చేర్చుతూ వారికి 5% రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు బిల్లు తయారు చేసి వెంటనే శాసనసభ, శాసనమండలిలో ఆమోదించి కేంద్రానికి పంపించింది. ఇక కాపుల బహిరంగ సభ సందర్భంగా జరిగిన అల్లర్ల నేపథ్యంలో జరిగిన విధ్వంసానికి అప్పటి టీడీపీ రాష్ట్ర ప్రభుత్వంలో పోలీసులు 329 కేసులు పలు సెక్షన్ల కింద నమోదు చేశారు.
ఏపీ పోలీసులు నమోదు చేసిన కేసుల్లో 2016 నుంచి 2019 వరకు జరిగిన దర్యాప్తులో 153 కేసుల వరకు వీగిపోయాయి. తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టాక 176 కేసులకు 161 కేసులు వెనక్కి తీసుకున్నారు. తర్వాత మిగిలిన కేసులు కూడా వెనక్కి తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం పరిధిలోని రైల్వే శాఖకు సంబంధించిన కేసులు పలు సెక్షన్ల కింద రైల్వే పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ కేసులన్నీ విచారణ చేశారు. అయితే రైల్వే కోర్టు మే 1, 2023న కీలక తీర్పు ఇచ్చింది. ఈ కేసులో విచారణ సరిగ్గా చేయలేదని కోర్టు అభిప్రాయపడింది. ఈ సందర్భంగా పలువురు అధికారులపై అసహనం వ్యక్తం చేసింది. విజయవాడ రైల్వే కోర్టు కీలక తీర్పు వెలువడించింది. ఈ కేసును కొట్టివేస్తున్నట్టు తీర్పునిచ్చింది. దీంతో ముద్రగడ పద్మనాభం సహా పలువురు నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. ముద్రగడ పద్మనాభం 4 సార్లు శాసనసభ సభ్యుడిగా, ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా, తెలుగుదేశం అలాగే కాంగ్రెస్ ప్రభుత్వాల్లో మంత్రిగా చేశారు. 1978లో జనతా పార్టీ ఎమ్మెల్యేగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆయన 1982లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ప్రారంభించినప్పుడు తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 83, 85 ఎన్నికల్లో చేరి గెలుపొందారు. ఎన్టీ రామారావు మంత్రివర్గంలో తన మంత్రివర్గానికి రాజీనామా చేసి ప్రజారక్షణ సమితిని ప్రారంభించారు. తర్వాత సీనియర్ నాయకులు కేఈ కృష్ణమూర్తి, కుందూరు జానారెడ్డితో కలిసి తెలుగునాడు పార్టీని ప్రారంభించారు. 1988లో అప్పటి ప్రధానమంత్రి దివంగత రాజీవ్ గాంధీకి ప్రత్తిపాడులో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రి పదవి కూడా చేపట్టారు. 1994లో తొలిసారి ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఆయన మళ్లీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేయలేదు. తర్వాత కాపునాడుతోనూ ఆ తర్వాత బీజేపీతోనూ అనుబంధం ఏర్పడింది. బీజేపీతో కలిసి పనిచేస్తూనే కాకినాడ నుంచి కృష్ణంరాజు గారికి ఎన్నికల్లో కీలక పాత్ర పోషించారు. 4 ఏళ్లు బీజేపీలో కూడా ఉన్నారు. ఆ సమయంలో ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శాఖలకు హాజరయ్యారు. 1999లో కాకినాడ నుంచి లోక్సభకు తెలుగుదేశం తరపున ప్రాతినిధ్యం వహించి 2004 ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి ఓటమి పాలయ్యారు. ఇక ఆయన ఎంతోమందికి అండగా నిలిచారనే చెప్పాలి. 1988లో ఓ ఘటనకు సంబంధించి పద్మనాభం అనుచరులైన కుర్రాళ్లను కొంతమందిని తీసుకువెళ్లి ఉత్తర కంచి పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పట్లో వారందరూ దళితులు, బీసీలే. ఆ విషయం తెలుసుకున్న ఆయన స్టేషన్కి వెళ్లారు. ఆయనను పోలీసులు స్టేషన్లో రానివ్వలేదు. దాంతో స్టేషన్ ముందే బైఠాయించారు. టెంట్లు వేసుకుని కూర్చున్నారు. 5 రోజులు గడిచినా ప్రభుత్వంలో చలనం కనబడలేదు. ఐదో రోజు సాయంత్రం ఆమరణ దీక్ష ప్రకటించారు. దీంతో జిల్లా వ్యాప్తంగా కాపులు ఆందోళనకు లోనయ్యారు. ముఖ్యంగా కోనసీమ నుంచి వందలాది మంది కాపు కులస్తులు ఉత్తర కంచి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పోలీసులు అరెస్ట్ చేసిన యువకులను బేషరతుగా విడుదల చేయించారు. ఆ సంఘటన తర్వాత ముద్రగడకు కాపు నాయకుడిగా మరింత గుర్తింపు లభించింది.
ఇక కోనసీమ జిల్లాలో వారాహి యాత్ర చేపట్టిన పవన్ కళ్యాణ్ ముద్రగడను ఉద్దేశించి పరోక్షంగా కీలక వ్యాఖ్యలు చేశారు. కులాన్ని వాడుకుని నాయకులు ఎదుగుతున్నారు, కులాన్ని ఎదగనివ్వడం లేదు అంటూ అన్నారు. దీనిపై ముద్రగడ కూడా ఘాటుగా రియాక్ట్ అయ్యి పవన్ కళ్యాణ్కి పలు ప్రశ్నలు సంధిస్తూ ఆనాడు లేఖలు రాశారు. కొద్ది నెలల క్రితం తన భవిష్యత్ రాజకీయ నిర్ణయం ప్రకటిస్తానని కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తెలిపారు. అలాగే రాజకీయంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ముద్రగడ పద్మనాభం జనసేన పార్టీలో చేరనున్నారని, పవన్ కళ్యాణ్ స్వయంగా ముద్రగడ ఇంటికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానిస్తారని జనసేన నాయకులు 2 నెలల క్రితం వెల్లడించారు. అప్పటి నుంచి పవన్ గురించి ఎదురుచూసిన ముద్రగడ చివరకు బహిరంగ లేఖ రాశారు. 2 పర్యాయాలు కిర్లంపూడి వస్తానని మీరు నాకు కబురు పంపించారు. ఎలాంటి కోరికలు లేకుండా మీతో కలుస్తానని చెప్పడం జరిగింది. అన్ని వర్గాలకు న్యాయం చేయాలని ఆశించి మీతో కలిసి సేవ చేయాలని అనుకున్నాను. కానీ మీరు నన్ను కలవడానికి మీకు ఎన్నో చోట్ల అనుమతులు అవసరం. మీ నిర్ణయాలు మీ చేతుల్లో లేవు. పవర్ షేరింగ్ అనేది లేదని అర్థమైంది. మీ 24 సీట్ల కోసం నా అవసరం రాదు, రాకూడదనే భగవంతుడిని కోరుకుంటున్నాను అన్నారు. ఇక తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్తున్నాయి. దీంతో ముద్రగడ జనసేనలో చేరాలని భావించలేదు. మాజీ మంత్రి, కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం మార్చి 15న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారాయన. ముద్రగడతో పాటు ఆయన తనయుడు గిరి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీలో చేరడం సంతోషంగా ఉందని, ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం కృషి చేస్తానన్నారు ముద్రగడ. ముద్రగడకు ఇద్దరు కుమారులు, బాలు, గిరిబాబు. బాలు పెద్దగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండరు. రెండో కుమారుడు గిరిబాబు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు 4 నుంచి 5 కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ఆయన రాజకీయాల్లో పెద్దగా సంపాదించింది కూడా ఏమీ లేదు. నికార్సైన నాయకుడిగా, నిజాయితీపరుడిగా ఆయనకు మంచి పేరు ఉంది. వైసీపీలో చేరిన ముద్రగడకు కీలక బాధ్యతలు, ప్రచార బాధ్యతలు ఇవ్వనున్నారు సీఎం జగన్. అంతేకాదు, త్వరలో ఆయనకు రాజ్యసభ అవకాశం ఇస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో వైసీపీకి మరింత మైలేజ్ పెరుగుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.